అమౌంట్ ఉండడము ఒక ఎత్తు అయితే, దాన్ని పనులు శాంక్షన్ చేయించుకోవడము ఒక ఎత్తు, దాన్ని టెండర్ కార్యరూపం దాల్చడం ఒక ఎత్తు, దాన్ని వే వేయించడం ఒక ఎత్తు. ఓకేనా? ఈ ముప్పై కోట్లలో ముప్పై కోట్లలో కొంచెం అమౌంట్ వాడుకున్నారు. ముందు ఇరవై ఏడు కోట్లు మాత్రమే ఉండే, ఆ ఇరవై ఏడు కోట్లకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దాంట్లోకి ఇంకా ఆయన కష్టపడి ఇంకొక దానిలో ఇంకో కొన్ని అమౌంట్ యాడ్ చేసి షాద్ నగర్లో యాభై కోట్లతో వర్కులు స్టార్ట్ చేపిస్తున్నారు. అయితే ఆ వర్కులు శాంక్షన్ చేయించింది వీర్లపల్లి శంకరన్న గారు అని నేను విన్నవిస్తున్నా, విత్ ప్రూఫ్తో సహా. ఎప్పుడు శాంక్షన్ అయిందనేది ఒకటి, ప్రపోజల్స్ అందరూ పెడతారు, కానీ శాంక్షన్ అయినప్పుడే వర్క్.
ఇప్పుడు ప్రధానంగా ఏడో వార్డులో వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ని మీరు మార్చి కొత్త ప్రపోజల్స్ పెట్టిరని అంటున్నారు. వాళ్ళు ఒక నాలుగు కోట్ల పైన పనులకు ప్రపోజల్స్ పెట్టామని చెప్తున్నారు. నిజంగా వాళ్ళు పెట్టిన ప్రపోజల్స్ నాలుగు కోట్లు ఉన్నాయా?
అయితే అనూప్ గారు, దీంట్లో వాస్తవం ఏంటంటే, నేను నోటిగుంటా ఎవరైనా చెప్తారు పెట్టినాం పెట్టినాం పెట్టినామని. అయితే జనాలకి వాస్తవాలు తెలపాలి, వాళ్ళకు మనం మా నాయకులుగా మా కర్తవ్యం కాబట్టి నేను వాళ్ళు పంపించిన ప్రపోజల్సే మీరు అడిగిన క్వశ్చన్లో నేను మార్చేది ఏమీ లేదు. ఈ ఫైల్ కాపీ కావాలంటే మీకు స్కాన్ తీసుకోండి, దయచేసి మీరు తీసుకోండి. ఇది ఈ కాపీ ఇస్తా, దీంట్లో అన్ని వార్డులకు పెట్టినట్టు నా మరి నా ఏడో వార్డులు ఎన్ని ఉన్నాయో చూసుకోండి, నా ఏడో వార్డులు ఎన్నో చూడండి మీరే. ఇది ఎవరిది, ఇది మీ ఇక్కడ చూడండి, మీకు ఇవన్నీ పేపర్లు చూసినాక మీరు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఇగో ఇవి ఆరు వందల పన్నెండు లక్షలు పెట్టిరు. ఇది సీసీ రోడ్ ఒక్కటి ఆరు వందల పన్నెండు లక్షలు ఇన్ని వార్డులకు అయినాయి. ఇక్కడ బల్క్గా మీకు నేను పేపర్ చూపిస్తున్నా, ఇన్ని పేపర్లు విత్ ప్రూఫ్తో చూపిస్తున్నా. చూపించినాక మీకు దీంట్లో నేను సందేహాలు ఏమున్నాయండి? ఇది వాళ్ళు పంపించే సందేహాలు, నేనేం కాపీ కాకమ్మ కథలు చెప్పట్లేదు, విత్ పేపర్ ప్రూఫ్తో మాట్లాడుతున్నా. మీ దగ్గర పేపర్లు ఉన్నాయా అంటే కార్లు ఉన్నాయంటారు, లేదంటే మున్సిపల్లో ఇవ్వలేదంటారు. మున్సిపల్లో ఇవ్వకుంటే ఒక అవగాహన గుర్తుపెట్టుకోండి, ఆర్టీఏ యాక్ట్ కింద ఎవరు పెట్టినా ఓకేనా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మాట్లాడండి, అయిపోతుంది కదా. నేను దాంట్లో దాచిపెట్టుకునేది ఏముంది, నేను అబద్ధం మాట్లాడేది ఏముంది అనూప్ గారు?